50,000 రూపాయలు మాత్రమే తీసుకున్నాడు శ్రీధర్ సార్. 6 లక్షల రూపాయలు మాఫీ చేపియడం జరిగింది. ఇదే కీర్తి హాస్పిటల్ అంటే ఒక్కొక్క హాస్పిటల్ తీసుకుంటే ఇక్కడ నుంచి సంగారెడ్డి నుంచి మొదలుకొని హైదరాబాద్ వరకు, సంగారెడ్డి నుంచి మొదలుకొని హైదరాబాద్ కార్పొరేట్, అపోలో, కిమ్స్, యశోద, ధ్రువ, ఇవి అన్ని హాస్పిటల్లో ఏ హాస్పిటల్ మన గ్రామస్తులు పడ్డ వారికి పిఏ గారితో ఫోన్ చేపించడం, హెల్త్ క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ చేపించడం, లక్షల లక్షల రూపాయలు, సుమారుగా దగ్గర దగ్గర 30 లక్షల రూపాయలు శివంపేట బెనిఫిట్ చేయడం జరిగింది. హాస్పిటల్ బిల్లులలో సుమారుగా 30 లక్షల రూపాయలను ఈ శివంపేట గ్రామస్తులకు హాస్పిటల్లో పడ్డోళ్లకు తక్కువ చేపించడం జరిగింది. మొన్న మాల ప్రభాకర్ ఉండా ఓపీ న్యూరో హాస్పిటల్లో పడితే నాకు అంత ఐడియా లేదు, ఎంతో బిల్ అయితే 35,000 రూపాయలు. ఇక్కడ మీకు సాక్ష్యం కోసం, మీకు నిజం కోసం చెప్పాల్సి వస్తున్నది కొన్ని పేర్లు. 35,000 రూపాయలను అప్పటికప్పుడు బిల్లు తీసుకొని 35,000 రూపాయలను తగ్గించడం జరిగింది, 1 లక్ష రూపాయల బిల్లు అయితే. ఇట్లా పేరు సరిపోదు మనకు, సమయం సరిపోదు. ఒక శివంపేట గ్రామానికి 30 లక్షల రూపాయలు తగ్గింపు చేసిన హెల్త్ పరంగా, హాస్పిటల్గా. మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సూపరింటెండెంట్ గారితో మాట్లాడి, డిఎంహెచ్ఓ గారితో కూడా మాట్లాడి, ఏదన్నా పనులు ఉంటే కూడా, ఏదన్నా పేషెంట్ ఉంటే కూడా యాక్టివ్గా ట్రీట్మెంట్ చేపించడం కూడా జరిగింది. ప్రజలు, గ్రామ ప్రజలు గుర్తించండి. పనులు ఎవరు చేస్తారో గ్రామ ప్రజలు గుర్తించండి. పనులు ఎవరు చేయరో వాళ్ళని కూడా గుర్తించండి. కాబట్టి తొందరలోనే శివంపేట గ్రామానికి టైం సరిపోకలేకపోతున్నది మినిస్టర్ గారికి. తొందరలోనే ఈ శివంపేట గ్రామానికి మినిస్టర్ గారిని కూడా తోలుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ సభకు వచ్చిన అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము. సమయం ఇచ్చిన అధికారులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.